హలో అండి, మీ పేరు?
హలో. కిషోర్.
కిషోర్ గారు, ఎక్కడి నుంచి?
మేము ఉండేది వైజాగ్లో.
ఓకే, సో ఓటు ఎక్కడుంది?
హోటల్కి వచ్చి Krishna district.
Krishna district. Okay, so ఈసారి ఎలక్షన్స్ 1 మంత్ లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఎవరికి ఓటు అయిపోతున్నారు?
ఓటు అయితే మట్టుకు ప్రభుత్వం అయితే మారాలనుకుంటున్నాం కాబట్టి ఆబ్వియస్లీ మా సైడ్ టీడీపీ కానీ లేదంటే I mean Janasena కానీ.
లాస్ట్ టైం కూడా జనసేన కృష్ణా జిల్లా అటువైపు ఓడిపోవడం తెలిసిన విషయమే.
బట్ అప్పుడు లోకల్లో ఉన్న లీడర్ బట్టి షిఫ్ట్ అయినారు చాలా వరకు.
సో రెండు చోట్ల పోటీ చేసినా రెండు చోట్ల ఓడిపోయారు.
బట్ ఈసారి మట్టుకి అపోజిషన్ పార్టీలు అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి మేబీ టీడీపీ కానీ జనసేన కానీ రావచ్చు.
ఓకే, సో పొత్తులో ఉన్నారు కాబట్టి ఎవరు వచ్చినా కామనే.
ఎవరు వచ్చినా.
ఓకే, కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ రావాలని చెప్పి కొంతమంది స్టూడెంట్స్, కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే నిత్యావసర సరుకులు వాళ్ళకి సంబంధం లేదు, గవర్నమెంట్ దానికి సంబంధం లేదు, ఏది అది పెరగాల్సింది పెరుగుతూనే ఉంటాయి కదా అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు.
బట్ కాకపోతే జరిగిన సిచ్యువేషన్ అందరూ చూస్తున్నారు కాబట్టి ఆల్రెడీ కొంతమంది వరకు వైఎస్ఆర్సీపీ అనుకుంటున్నారు కానీ ఓవరాల్గా చూసుకుంటే మట్టుకి టీడీపీ మ్యాక్సిమం రావచ్చు.
సో మీ పాయింట్ ఆఫ్ ఓకే సార్, మన ఇప్పుడు జనరల్ గా చూసుకుని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆల్రెడీ దీంట్లో ఉన్నారు. ఒకవేళ ఈసారి ఎలక్షన్స్ లో కనుక టీడీపీ పార్టీ రాకపోతే వైఎస్ఆర్సీపీ అధిష్టానంలోకి రాబోతుంది, టీడీపీ మళ్ళీ అదే కేసులో ఇదవుతారని చెప్పి అంటున్నారు. ఒకవేళ టీడీపీ అధిష్టానంలోకి వస్తే జగన్ జైలుకి వెళ్తారు అంటున్నారు.
అది అన్నీ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనం అంతవరకు చెప్పలేము. అది మనం ఒకవేళ మనం వన్ సైడ్ చెప్పినా సరే అది వాళ్ళు ఏదైనా చేయొచ్చు. అంటే వాళ్ళు అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ముందు నిలబడి ఓకే అవ్వచ్చు, వాళ్ళిద్దరూ కంబైండ్ అవ్వచ్చు, ఎవరు చెప్పలేము. అది ప్రజలు అనేది ఏంటంటే నిర్ణయించుకోవాలి ఎవరు మంచి అనేది.
ఎవరు మంచి ఎలక్షన్. సో మీ పరంగా టీడీపీ పార్టీ అంటారు.
మా పరంగా అయితే ఆల్రెడీ లాస్ట్ టైం ఫేస్ చేసి ఉన్నాం కాబట్టి 5 years నుంచి ప్రాబ్లమ్స్ అన్నీ. బట్ ఈసారి అయితే టీడీపీ గవర్నమెంట్ అయితే లాస్ట్ ప్రీవియస్ 5 years చేసి ఉన్నారు కాబట్టి ఈ 5 years చేసి ఉంటే టీడీపీ ఈ పాటికి కనుక మనకి ఓవరాల్గా అయినా అభివృద్ధి అనేది ఉండు. బట్ ఇప్పుడైతే అభివృద్ధి అయితే లేదు, 5 years నుంచి డ్రాప్ అవుతూనే ఉన్నాం. ప్లస్ మరి జనాలు చాలా మంది కూడా టీడీపీ రావాలని కోరుకుంటున్నాం.
ఓకే సార్, పవన్ కళ్యాణ్ గారు అంటే మీకు ఆల్రెడీ అంటే మీ నియోజకవర్గంలో అనేది బాగానే ఉంది కాబట్టి ఆయనలో నచ్చిన క్వాలిటీస్ ఏంటి?
హెల్పింగ్ నేచర్ అని ఎవరికైనా సరే, అంటే ఫస్ట్ ఏంటంటే జనాలు వాళ్ళకి ఆయనకి వ్యతిరేకంగా చూపించినా సరే, ప్లస్ ఆయనకున్న బ్యాక్గ్రౌండ్ కానీ ప్రాపర్టీ కానీ చూసి బట్టి ఉన్నది లేకపోయినా సరే హెల్పింగ్ నేచర్ అనేది బాగుంది.
ఓకే ఓకే, సో ఈసారి టీడీపీ అంటారు.
టీడీపీ రావచ్చు, టీడీపీ జనసేన కంబైండ్ అయినాయి కాబట్టి 100% రావచ్చు.
Right, thank you sir, thank you sir.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.